నా జీవితంలో ఒక సాక్ష్యం నేను చెప్పి ముగిస్తాను. అమెరికా దేశంలో దైవజనులు జాన్ వెస్లీ గారితో నాకు వివాహము సెటిల్ అయినప్పుడు మా మేనేజర్తో వెళ్ళి చెప్పాను, నేను నా జాబ్ రిజైన్ చేస్తున్నానండి, నన్ను ఇండియా పంపించేయండి అని అడిగితే వాళ్ళు అన్నారు, ఇది మంచి ఆలోచన కాదమ్మా, ఇంత సెక్యూర్ జాబ్ విడిచిపెట్టి ఎందుకు వెళ్ళిపోతున్నావు భారతదేశానికి, అమెరికాకు వచ్చి ఉద్యోగం చేయాలని ఎంతమంది ఆలోచిస్తూ ఉంటారు అని 2012లో మా మేనేజర్ చెప్పినప్పుడు నేను అన్నాను, లేదండి నేను వెళ్ళిపోవాలి, I need to go back అని చెప్పిన తర్వాత మా స్నేహితురాలు ఒక ఆఫ్రికన్ అమెరికన్ మా ఆఫీస్లో ఉంటారు, ఆమె నన్ను అడిగింది, నీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందని నువ్వు అనుకుంటున్నావు అని అడిగిందండి ఆమె. రాజమండ్రి నేను ఎప్పుడు వెళ్ళలేదు, దైవజనుల ఇంటికి నేను ఎప్పుడు వెళ్ళలేదు, దైవజనులను పర్సనల్గా కూడా నేను ఎప్పుడు లైవ్లో చూడలేదండి. డెన్వర్కి వచ్చినప్పుడు ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడే నేను చూశాను. సో నా భవిష్యత్తు ఎలా ఉంటుందో నాకు I don't have an exact idea. అప్పుడు నేను ఆమెతో ఒకే ఒక మాట చెప్పాను, అదేంటంటే, నా దేవుడు మన త్రోవలు సరాళం చేయాలంటే, if you want God to make way for you. చూడండి, ఏదైనా ఒక వీధిలో వెళ్తున్నప్పుడు మనకంటే ముందు ఎవరైనా వెళ్ళి మన కొరకు చక్కగా ట్రాఫిక్ క్లియర్ చేస్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో. అబ్బా, జీవితము ఒక హైవే మీద స్మూత్గా ట్రాఫిక్ లేకుండా ఉన్నప్పుడు వెళ్ళేటట్లుగా అంత చక్కగా ముందుకు వెళ్ళిపోతే, సాగిపోతే ఎంత బాగుండు అనిపిస్తుంది. కానీ మనకు తెలుసు, life is not smooth, journey ఎప్పుడు కూడా స్మూత్గా ఉండదు. కొన్నిసార్లు ఎలాగైతే రోడ్లో అవకతవకలు వస్తూ ఉంటాయో, ఆ తర్వాత బంపీగా రోడ్డు ఉన్నట్టు కొన్నిసార్లు మన జీవితంలో కూడా అన్ఎక్స్పెక్టెడ్ హర్డిల్స్, అన్ఎక్స్పెక్టెడ్ సిట్యువేషన్స్ మనకి ఎదురవుతూ ఉంటాయి. కంట్రోల్ అనే మాట మనందరికి చాలా ఇష్టం కదండి. ఒక వెహికల్ డ్రైవ్ చేసేవారు అనుకుంటారు, నాకు బ్రేక్ ఉంది కాబట్టి ఏం పర్వాలేదు, ఎంత స్పీడ్గా వెళ్ళినా మా వెహికల్ మేము కంట్రోల్ చేయగలము అనుకుంటూ ఉంటారు. కానీ జీవితం చాలాసార్లు కంట్రోల్ తప్పిపోతూ ఉంటుంది. తల్లి అనుకుంటుంది, నా బిడ్డలు నేను కంట్రోల్లో పెట్టుకోవాలి అని. ఒక వయసుకు వచ్చిన తర్వాత, ఎస్పెషలీ టీనేజ్కి వచ్చిన తర్వాత పిల్లలు కొంచెం అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతూ ఉంటారు. అమ్మా నాన్న మాట వినరు, లెక్క చేయరు. తల్లి చాలా నిస్సహాయంగా ఫీల్ అవుతుంది. Oh, I wish my kids were in my control, నా యొక్క ఆధీనంలో నా బిడ్డలుండి నా మాట ప్రకారం చేస్తే ఎంత బాగుండు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఆరోగ్యం అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతూ ఉంటుంది కదండి. డాక్టర్స్ అంటారు, ఈ మందులు ఇలా వాడితే కనుక కొంచెం కంట్రోల్లో ఉంటుందండి, కానీ ఇంకా అంతకంటే ఒకవేళ ఏదైనా తేడా చేస్తే మాత్రం ఇంకా మా వల్ల కాదు అని కొన్నిసార్లు డాక్టర్స్ చెప్తూ ఉంటారు. కొన్నిసార్లు ఆర్థికంగా మనం చేసే కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ లేక ఆర్థిక పరిస్థితుల్లో, స్థితిగతుల్లో సడన్గా జాబ్ పోవడం, ఒక పింక్ స్లిప్ రావడము, లేకపోతే ఆర్థికంగా మనం చేసిన ఇన్వెస్ట్మెంట్స్ ఒక బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోయినప్పుడు సడన్గా సాఫీగా సాగిపోతున్న మన ఫైనాన్షియల్ జర్నీలో ఒక్కసారిగా ఆర్థిక ఇబ్బందులు తలెత్తినప్పుడు అనిపిస్తుంది, అయ్యో మా ఆర్థిక స్థితి చేతులు దాటిపోయిందే, ఈ ఆర్థిక పరిస్థితులు మా చేతుల్లో లేవే, అనుకోని అప్పుల్లో అప్పుల ఊబుల్లో చిక్కుకున్నామే అని కొన్నిసార్లు అనిపిస్తుంది. కొన్నిసార్లు సాఫీగా వెళ్తున్న కుటుంబ జీవితము, సంబంధ బాంధవ్యాలలో కొన్ని కొన్ని మనస్పర్ధలు, అపార్థాలు ఏ కారణం చేత వచ్చినప్పటికీ సాఫీగా ఉన్న రిలేషన్షిప్స్ కొన్నిసార్లు బ్రేక్ అయిపోవడము, కొన్నిసార్లు మనం ప్రేమించిన వారు మనకి దూరం అయిపోవడము, ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు మనకు అనిపిస్తుంది, oh I wish life was in my control, నా జీవితము నా అధీనంలో, నా స్వాధీనంలో ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుంది. నా ముందు ఎటు వెళ్ళినా కూడా మార్గము త్రోవలు మూతపడినట్లుగా అనిపిస్తుంది, పరిస్థితులు చేదాటిపోయినట్లు అనిపిస్తుంది అని కొన్నిసార్లు మన జీవితంలో మనకు భావన కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది. అయితే ఈ రాత్రికాల సమయంలో దేవాతి దేవుడు సామెతల గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనంలో ఒక శ్రేష్టమైన మాటను జ్ఞాపకం చేస్తున్నారు. చూడండి, Proverbs chapter 3 verse 5, సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. దేవుడు త్రోవలు సరాళం చేస్తానంటున్నాడు. దేవుడు మార్గాన్ని మన కొరకు రహదారిని ఒక స్మూత్ వేగా దేవుడు చేస్తానంటున్నాడు. అడ్డంకులను, ఆబ్స్టకల్స్ను తొలగిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. అవి ఎప్పుడు తొలగించబడతాయి? మార్గం ఎప్పుడు సరళం చేయబడుతుందంటే ఇక్కడ కొన్ని కండిషన్స్ ఉన్నాయండి. కొన్నిసార్లు కొంతమంది అనుకుంటారు, బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన వాగ్దానాలన్నీ నా స్వంతం అయిపోతే బాగుండు, వాగ్దానాలన్నీ నా పట్ల నెరవేర్చబడితే బాగుండు. కొన్నిసార్లు వాగ్దానాల ముందు వ్రాయబడిన షరతులను మనం గమనించుకోకుండా, ఆ షరతులను మనం ఫాలో అవ్వకుండా, ఈ వాగ్దానాల యొక్క నెరవేర్పు నా జీవితంలో నేను చూస్తే బాగుండు, పొందుకుంటే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ వాగ్దానము మన త్రోవలు సరళం చేయబడాలంటే మనం ఏం చేయాలో చాలా స్పష్టంగా దేవుని వాక్యంలో వ్రాయబడింది. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొని స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదంట. మనందరం చాలా స్మార్ట్ అయిపోతా ఉన్నాము. ఈ ప్రపంచంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఎవ్వరికి ఎవరి మాట వినడం ఇష్టం ఉండట్లేదు కదండి. నా ఇష్టం నేను జరిగిస్తాను, నాకు ఏది అనిపిస్తే నేను అది చేస్తాను. ఇంకొంతమంది చెప్పే మాట ఏంటంటే, ఏమోనండి పరిస్థితులు ఎలా అవుతాయో చూద్దాము, పరిస్థితులు ఎలా ముందుకు వెళ్తాయో చూద్దాం, I'm leaving things to chance, ఎలా జరిగితే అలా జరుగుతాయిలేండి చూద్దాం అని కొంతమంది ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. చూడండి, రోడ్ మీద వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ని గమనించుకోకుండా, ఆపోజిట్ సైడ్ నుండి వస్తున్న వెహికల్స్ని గమనించుకోకుండా ఏదైతే అది అవుతుంది లేండి నేను ముందుకు వెళ్ళిపోతానని వెళ్తే ఖచ్చితంగా యాక్సిడెంట్ అయ్యే అవకాశము ఉంటుంది. కొంతమంది వారి జీవితాల్లో కూడా తీసుకునే నిర్ణయాలు, వారి జీవితంలో చేసే ఆలోచనలు, ప్రణాళికలు ఎలా ఉంటాయంటే ఏది జరిగితే అది జరుగుతుంది లేండి అని ఛాన్స్కు విడిచిపెడతారు. Let me tell you, అవకాశానికి, ఛాన్స్కు ఏది జరిగితే అది జరుగుతుందిలే అని విడిచిపెడితే ఖచ్చితంగా ప్రమాదం జరుగుతుంది. ఖచ్చితంగా ఏది జరగకూడదో అదే జరుగుతుంది. మరి కొంతమంది వారి జీవితంలో చేసే పని ఏంటంటే, ఎవరో ఇష్టానికి వారి జీవితాన్ని అప్పగించేసుకుంటారు. మా అమ్మ ఇష్టం నెరవేరుతుందిలేండి, మా నాన్న ఇష్టం నెరవేరుతుందిలేండి, మా స్నేహితులు ఇలా చెప్పారండి, ఈ సలహా ఇచ్చారండి, వారి సలహా ప్రకారం నేను వెళ్తున్నానండి, I hope, నేను నమ్ముతున్నాను, ఆశపడుతున్నాను జీవితం మంచి టర్న్ తీసుకుంటుందని, నేను చేసే నిర్ణయాలన్నీ సరైన నిర్ణయాలుగా ఉంటాయని. కొన్నిసార్లు మనం తీసుకునే నిర్ణయాల విషయంలో ఇతరుల మీద మనం ఆధారపడుతూ ఉంటాం అని దేవుని వాక్యం చెప్తుంది. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, మనుషులు నమ్ముకోవద్దు, ఎవరెవరో ఇచ్చే సలహాలు కాదు మనం పాటించాల్సింది. దేవుని మీద మనం ఆధారపడగలిగితే, మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకోగలిగితే, మన ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి ఎందుకు ఒప్పుకోవాలి అని ఆలోచన చేస్తే దేవునికి అన్నీ తెలుసు. హల్లెలూయా. God knows every detail కదండి. మన జీవితంలో రేపేం జరుగుతుందో మనకు తెలియదు, కానీ దేవునికి తెలుసు. 10 సంవత్సరాల తర్వాత మన లైఫ్ ఎలా ఉంటుందో మనకు తెలీదు, ఏ ఒక్కరు కూడా ప్రెడిక్ట్ చేయలేరు, కానీ దేవునికి తెలుసు. మన గతం తెలుసు, మన వర్తమానం తెలుసు, మన భవిష్యత్తు తెలుసు, మనకి ఏది మంచిదో తెలుసు, మనల్ని ఎలా నడిపించాలో దేవునికి బాగా తెలుసు. కనుక ఈ రాత్రికాల సమయంలో if you can surrender, surrender అంటే అర్థం ఏంటంటే గివింగ్ టోటల్ కంట్రోల్, పరిపూర్ణమైన అధికారము, లేకపోతే పరిపూర్ణమైన ఆ స్వాధీనం, దేవుని స్వాధీనానికి మనల్ని అప్పగించుకోగలిగితే దేవుడు మన త్రోవలు సరళం చేస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఈ రాత్రికాల సమయంలో మీరు అనుకుంటున్నారేమో, నా వివాహ విషయంలో ఏం జరుగుతుందో నాకు తెలియడం లేదండి. నాకు కూడా వివాహం కాకముందు, I was married when I was 25 years old. దైవజనులు జాన్ వెస్లీ గారితో నాకు వివాహం అయినప్పుడు నాకు 25 సంవత్సరాల వయసు. అప్పటికే నేను ఉద్యోగం సాఫ్ట్వేర్ ఇంజనీర్గా 5 ఇయర్స్ నేను ఉద్యోగం చేశాను. సో 5 ఇయర్స్ ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా యూజువల్గా ఆడపిల్లలకు పెళ్లి వయసు రాగానే, ఉద్యోగం రాగానే అనుకుంటారు ఇంకా it's time to get them married. తల్లిదండ్రులు అనుకుంటారు వివాహ వయసుకు వచ్చాక ఉద్యోగం కూడా వచ్చిన తర్వాత కుమార్తెను సెటిల్ చేసేయాలి, ఏదో ఒక సంబంధం చూడాలని అనుకుంటారు. అలాంటి సమయంలో నాకు ఒక ఆలోచన, ఒక భయం కలుగుతూ ఉండేది. ఆ భయం ఏంటంటే, దేవుని చిత్తము నేను తప్పిపోతానేమో, what if I miss the will of God, దేవుని చిత్తం తప్పిపోతానేమో అని ఒక భయం కలుగుతూ ఉండేదండి. ఒక ఆలోచన వస్తూ ఉండేది. కానీ దేవుని ఎప్పుడు బ్రతిమలాడుకునేదాన్ని. అదేంటంటే, ప్రభా నీ ఉద్దేశం మాత్రము నా వివాహ విషయంలో నెరవేర్చు, నీ అధికారానికి ఒప్పుకుంటున్నానయ్యా, నా ఆలోచనలు కాదు, నా ఉద్దేశాలు కాదు, ఇంకెవరి యొక్క ఉద్దేశాల ఆలోచనలు కూడా నా జీవితంలో నెరవేర్చబడకూడదు, నీ చిత్తము మాత్రమే జరిగించు అని దేవుని అధికారానికి అప్పగించుకున్నప్పుడు దేవుడు తన చిత్తాన్ని నేను మిస్ అవ్వకుండా నాకు సహాయం చేశారండి. హల్లెలూయా.
మేమిద్దరం ఒకరినొకరం అంతకుముందు ఎప్పుడు కలుసుకోలేదు, దైవజనంతో ఎప్పుడు మాట్లాడింది కూడా లేదు, ఎప్పుడు సోషల్ మీడియాలో కానీ లేకపోతే నంబర్స్ తీసుకొని ఒకరితో ఒకరు మాట్లాడుకున్నది కూడా లేదు. కానీ దేవుడు తన ప్రణాళికలో మమ్మల్ని జత చేసి ఆయన సేవలో దేవుడి రోజు ఆయన కృప ద్వారా వాడుకుంటున్నారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఆయన అధికారానికి అప్పగించుకుంటే, ఆయన చిత్తానికి అప్పగించుకుంటే, Lord, I'm not wise enough, I'm not smart enough, I'm not capable enough, నా జీవితాన్ని నడిపించుకోవడానికి నాకు అంత తెలివితేటలు లేవయ్యా, నా జీవితానికి ప్రణాళికలు వేసుకోవడానికి నేను ఒకవేళ ప్రణాళికలు వేసుకుంటే నీ ఉన్నతమైన ప్రణాళికల కంటే నేను తక్కువగానే వేసుకుంటాను, కానీ నీ ఉద్దేశాలకు సరిపోయినట్లుగా నేను ప్రణాళికలు వేసుకోలేను. నేను ఆలోచనలు చేస్తే ఒకవేళ అవి బాగానే ఉండొచ్చేమో, కానీ నీ ఆలోచనలు అంత హైగా మాత్రం అవి ఉండవు. కాబట్టి నీ ఆలోచనలకు, నీ ఉద్దేశాలకు, నీ చిత్తానికి అప్పగించుకుంటున్నాను అని మన జీవితంలో దేవుని ఉద్దేశాలకు అప్పగించుకోగలిగితే, సరెండర్ అంటే అర్థం ఏంటంటే is to give up control. నా చేతిలో అన్నీ పెట్టుకోవాలి, నేను అనుకున్నట్టే అన్నీ జరగాలి. కొంచెం ఏమన్నా తేడా అవుతుంది అనగానే కొంతమందికి బీపీ వచ్చేస్తూ ఉంటుంది. నేను ఇలా అనుకున్నాను, ఇలా అయిపోతుంది ఏంటండి, నేను ఇది అడిగితే దేవుడు ఇది ఇచ్చాడు ఏంటండి, నేను ఇలా జరగాలని ప్రణాళిక వేసుకుంటే నా ప్లానింగ్ అంతా ఫెయిల్ అయిపోతుంది ఏంటండి. కొన్నిసార్లు డిసప్పాయింట్ అయిపోతాం, కొన్నిసార్లు దేవుని ప్రశ్నిస్తారు, కొంతమంది దేవుని మీద అలుగుతారు, దేవా నేను ఇది అడిగా నాకు ఇది ఇచ్చావేంటి. దేవుడు మనం అడిగింది మనకి ఇవ్వకుండా ఇంకా ఏదన్నా ఇచ్చాడంటే అది కేవలము మనం అడిగిన దానికంటే శ్రేష్టమైనదే అయి ఉంటుంది. హల్లెలూయా. If God is not answering your prayers, దేవుడు మన ప్రార్థనకు మనం అడిగిందే ఇవ్వకుండా ఇంకొకటి ఇచ్చారంటే దేవుని ఇంకెక్కువ స్తుతించాలి. ఎందుకంటే ఆయన మన భవిష్యత్తుకి ఏది మంచిదో దాన్నే ఆయన అనుగ్రహించేవాడు కనుక. ఈ రాత్రికాల సమయంలో ఈ మీటింగ్కి వచ్చిన మీరు ఒకవేళ మీ భవిష్యత్తును గురించి భయము, ఆందోళన, ఒకవేళ మీ మనసులో చాలా కన్సర్న్స్ ఉన్నాయేమో, what about my future, what about my marriage, what about my career, what about my financial struggles, what about my family, నీ కుటుంబాన్ని గురించి నీ మనసులో ఎన్నో ఆలోచనలు ఉండొచ్చు, ఎన్నో దిగుళ్ళు ఉండొచ్చు. సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు ఈ రాత్రికాల సమయంలో మాట్లాడుతున్నాడు. నేను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైంది ఏదైనా కలదా? Is there anything impossible with me? ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి మనం లోబడితే, అప్పగించుకుంటే, కంప్లీట్లీ గివింగ్ అప్. నీళ్లలో ఎవరైనా మునిగిపోతూ ఉన్నప్పుడు స్విమ్మింగ్ రాని వారంట కొంతమంది ఏం చేస్తారంటే, స్విమ్మింగ్ వచ్చిన వారు వారిని సేవ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఈ స్విమ్మింగ్ రాని వారు కొన్నిసార్లు వీరు కూడా ఏదో ఈత కొట్టేసి బయటకి వచ్చేయాలి, రెస్క్యూ అయిపోవాలి అనే ఆ ప్రయత్నంలో వీరిని కాపాడడానికి వెళ్ళిన వారిని కూడా ముంచేస్తూ ఉంటారంట అంటండి.
అయితే స్విమ్మింగ్ రాని వారు ఎవరైనా వారిని సేవ్ చేయడానికి వచ్చినప్పుడు స్విమ్మింగ్ రాని వారు ఒక పని చేయాలంటే అదేంటంటే, ఇక మొత్తం ఇంకా నా వల్ల ఏం కాదన్నట్టు గివప్ చేసి వదిలేస్తే ఎవరైతే వారిని సేవ్ చేయడానికి కాపాడడానికి వచ్చారో వారు చాలా ఈజీగా వారిని పట్టుకొని బయటకు వచ్చేస్తారంట. చాలాసార్లు ఈత కొట్టడానికి వెళ్ళి ఈత రాకుండా మునిగిపోతున్న వారు వారిని రక్షించడానికి వెళ్ళిన వారిని కూడా ఎందుకు ముంచేస్తూ ఉంటారంటే, వారిని రక్షించే వారి మీద పరిపూర్ణంగా ఆధారపడకుండా, వారిని నమ్మకుండా తమను తాము రక్షించుకోవడానికి ఏదో ఒక ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో విఫలమైపోయి ఆ తర్వాత ఇబ్బందులు పడుతూ ఉంటారు. నిన్ను నన్ను రక్షించడానికి సమర్థుడు దేవుడు, నిన్ను నన్ను నడిపించడానికి సమర్థుడు దేవుడు, నిన్ను నన్ను శోధనలో పడకుండా తొట్టిల్లకుండా కాపాడడానికి సమర్థుడు దేవుడు. ఆయన నమ్ముకున్న వారిని ఆయన సిగ్గుపడనిచ్చే దేవుడు కాదు. ఒకవేళ మనం అనుమానిస్తుంటే, సందేహిస్తుంటే దేవుని శక్తిని మనం అనుమానించిన వారం అవుతామన్నమాట. దేవునికి కంప్లీట్ కంట్రోల్ ఇవ్వాలంటే నాకు భయం వేస్తుందండి, కొంచెం ఇన్సెక్యూర్గా అనిపిస్తుందండి, ఏదన్నా ఇబ్బంది అవుతుందేమో అనిపిస్తుందండి అంటే అర్థం ఏంటంటే దేవుని సామర్థ్యాన్ని, దేవుని జ్ఞానాన్ని, దేవుని యొక్క కార్యాలను మనం శంకిస్తున్నాము, మనం సందేహిస్తున్నాం అనమాట. ఈ రాత్రికాల సమయంలో చెప్దాం, నేను పరిపూర్ణంగా నమ్ముతున్నానయ్యా, పరిపూర్ణంగా ఆధారపడతా ప్రభా, పరిపూర్ణంగా నా జీవితంలో కంట్రోల్ నీకు ఇస్తానయ్యా. నా జీవితంలో డ్రైవర్ సీట్లో నేను కూర్చుంటే యాక్సిడెంట్ అవుతుందేమో నా జీవితం అనే బండికి, కానీ నీకు కంప్లీట్ కంట్రోల్ ఇస్తే I know you will lead me in the right path. సరైన మార్గంలో సరైన విధానంలో నన్ను నడిపిస్తావు, ఆశీర్వాదకరంగా నన్ను ఉంచుతావు. You will bless me and you will also make me a blessing. నిజమే, మన దేవుడు ఆశీర్వదించేవాడే కాదు, అనేక మందికి ఆశీర్వాద కారణంగా మనల్ని ఉంచేవాడు. కనుక ఏ కన్సర్న్ ఈ రాత్రికాల సమయంలో మీ జీవితంలో ఉన్న ఏ చింత, ఏ భయము, ఏ దిగులు, ఏ ఆందోళన, ఏ ఆలోచన మిమ్మల్ని తొలిచి వేస్తున్నా మీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకొని, నా ఆలోచనలు, నా ఉద్దేశాలు, నా తలంపులు, నా ప్రణాళికలు ఏవి కాదు ప్రభువా, నువ్వెలా నడిపిస్తే అలా వెళ్తా, నువ్వు అడుగులు ఎలా వేయిస్తే అలా వెళ్తాను అని దేవుని అధికారానికి అప్పగించుకుంటే అద్భుతంగా ఆయన నడిపిస్తాడు. నా జీవితంలో ఒక సాక్ష్యం నేను చెప్పి ముగిస్తాను. అమెరికా దేశంలో దైవజనులు జాన్ వెస్లీ గారితో నాకు వివాహము సెటిల్ అయినప్పుడు మా మేనేజర్తో వెళ్ళి చెప్పాను, నేను నా జాబ్ రిజైన్ చేస్తున్నానండి, నన్ను ఇండియా పంపించేయండి అని అడిగితే వాళ్ళు అన్నారు, ఇది మంచి ఆలోచన కాదమ్మా, ఇంత సెక్యూర్ జాబ్ విడిచిపెట్టి ఎందుకు వెళ్ళిపోతున్నావు భారతదేశానికి, అమెరికాకు వచ్చి ఉద్యోగం చేయాలని ఎంతమంది ఆలోచిస్తూ ఉంటారు అని 2012లో మా మేనేజర్ చెప్పినప్పుడు నేను అన్నాను, లేదండి నేను వెళ్ళిపోవాలి, I need to go back అని చెప్పిన తర్వాత మా స్నేహితురాలు ఒక ఆఫ్రికన్ అమెరికన్ మా ఆఫీస్లో ఉంటారు, ఆమె నన్ను అడిగింది, నీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందని నువ్వు అనుకుంటున్నావు అని అడిగిందండి ఆమె.
రాజమండ్రి నేను ఎప్పుడు వెళ్ళలేదు, దైవజనుల ఇంటికి నేను ఎప్పుడు వెళ్ళలేదు, దైవజనులని పర్సనల్గా కూడా నేను ఎప్పుడు లైవ్లో చూడలేదండి. డెన్వర్కి వచ్చినప్పుడు ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడే నేను చూశాను. సో నా భవిష్యత్తు ఎలా ఉంటుందో నాకు I don't have an exact idea. అప్పుడు నేను ఆమెతో ఒకే ఒక మాట చెప్పాను, అదేంటంటే నా దేవుడు ఒక్కొక్క దినము నన్ను నడిపిస్తాడు అని నేను నమ్ముతున్నా. ఏదో పెద్ద పెద్ద ప్రణాళికలు ఏదో వేసేసుకొని నేను ముందుకు వెళ్ళాలనుకోవట్లేదు. ఒక చంటి బిడ్డ తండ్రి చేతికి తన చేతిని అప్పగించి, ఇదిగో నాన్న నువ్వు ఎటు వెళ్తే నేను అటు వెళ్తాను అని చెప్పినప్పుడు ఎలా ఆ బిడ్డ తండ్రిని నమ్ముతుందో నేను అలా నమ్మి వెళ్తున్నాను అని చెప్పానండి. Let me tell you, వివాహం అయి 10 సంవత్సరాలు అయింది. ఈ 10 సంవత్సరాలలో ఎన్నో అనుభవాలు, కొండలు లోయలు, ఆశ్చర్యకరమైన దేవుని కృప, ఆశ్చర్యకరమైన దేవుని కార్యాలు, కొన్నిసార్లు అవమానాలు, కొన్నిసార్లు విశ్వాసానికి పరీక్షలు, ఇవన్నిటి గుండా మా జీవిత ప్రయాణం సాగినప్పటికీ ఈరోజు ఒక మాట చెప్పగలను, అనుదినము చాలిన కృప దేవుడిలా ఇచ్చి నడిపిస్తూ ఉన్నాడండి. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది, మన ఎడల ఆయన వాత్సల్యత నూతనముగా అనుదినము పుట్టుచున్నదంట. నువ్వు అనుకుంటున్నావా రేపొచ్చే సవాళ్ళకి నాకు శక్తి లేదండి అంటే, దేవుడు అంటాడు రేపొచ్చే సవాళ్ళకి కావాల్సిన శక్తి రేపిస్తానంటాడు. హల్లెలూయా. ఎల్లుండి నాకు ఒక ఎగ్జామ్ ఉందండి, ఎల్లుండి ఒక ఇంటర్వ్యూ ఉందండి, లేకపోతే ఎల్లుండి ఒక ఛాలెంజింగ్ సిచ్యువేషన్ నా ముందు ఉంటుందండి, నేను ఎలా ఎదుర్కోవాలండి, నేను ఎలా జవాబు చెప్పాలండి, నేను ఎలా స్పందించాలండి, నేను ఎలా ప్రిపేర్ అవ్వాలండి? ఏం పర్వాలేదు, దేవుని మీద ఆధారపడు, దేవునికి నీ జీవితాన్ని అప్పగించు. అనుక్షణము ఆయన నిన్ను నడిపిస్తాడు, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. God will never make mistakes. హల్లెలూయా. మనం చేస్తామండి మిస్టేక్స్. ఒక పెన్సిల్కి ఎరేజర్ ఎందుకు ఉంటుందంటే పెన్సిల్తో తప్పులు రాస్తే ఎరేజ్ చేయడానికి. కానీ దేవుడు మిస్టేక్స్ ఎప్పుడు చేయడు, ఆయన పొరపాట్లు ఎప్పుడు చేయడు. ఆయన ఏం చేసినా పర్ఫెక్ట్గానే చేస్తాడు, ఆయన ఏది చేసినా సరిగ్గానే చేస్తాడు. నీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టుకొని కంప్లీట్గా సరెండర్ చేసుకోవడం, it is the most important and the best decision you can ever make in your life. నీ జీవితంలో నీ తీసుకోగలిగిన అతి శ్రేష్టమైన నిర్ణయం అంటే ఏదైనా ఉందంటే, ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకొని నీ చిత్తం అయ్యా, నువ్వు ఎలా నడిపిస్తావో నడిపించు. విలియం బూత్ అనే దేవుని సేవకుడు చాలా గొప్ప సేవ చేశారండి. ఆయన ఒకసారి ఒక ఇంటర్వ్యూయర్ వెళ్ళి అడిగారంట, నీ జీవితంలో ఒక మనిషి చేయలేని ఇన్ని కార్యాలు, ఇంత సేవ నువ్వు ఎలా చేయగలుగుతున్నావయ్యా, ఇన్ని సాంఘిక కార్యక్రమాలు నువ్వు ఎలా చేయగలుగుతున్నావయ్యా అని అడిగితే విలియం బూత్ అనే దేవుని సేవకుడు చెప్పిన మాట ఏంటంటే, I told Jesus that I would give all of my life to him. ఏసైకి నేను చెప్పాను మొత్తం నా జీవితం అంతా సమర్పిస్తున్నానని. అంత దేవుని చేతిలో పెడితే దేవుడు ఇలా నడిపిస్తున్నాడండి. కొన్నిసార్లు కొన్ని దేవుని చేతిలో పెడతాం, కొన్ని మన చేతిలో పెట్టుకుంటాం. కాదండి, ఈ రాత్రికాల సమయంలో అన్ని దేవుని చేతిలో పెట్టి మన జీవితం అంతా సంపూర్ణంగా దేవుని చేతిలో పెట్టి ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకుంటే మన త్రోవలు దేవుడు సరళము చేస్తాడు. ఈ మీటింగ్స్లో ఒక తీర్మానం తీసుకొని కంప్లీట్గా సరెండర్ చేసుకుంటా ప్రభువా, నా కంట్రోల్లో నా లైఫ్ లేకపోయినా పర్వాలేదు, నీ కంట్రోల్కు నేను అప్పగించుకుంటున్నాను నన్ను అప్పగించుకోగలిగితే తిరిగి ఇలాంటి మీటింగ్స్ జరిగేసరికి మీ జీవితంలో కూడా గొప్ప సాక్ష్యాలు ఉంటాయి. హల్లెలూయా. అట్టి కృప దేవుడు మన జీవితాలలో అనుగ్రహించునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.